Hi friends, welcome back to our channel Shravyabhupathi. నేనైతే మ్యారేజ్కి వచ్చేసాను, మా తమ్ముడిదని చెప్పాను కదా. ఇంక ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే అన్నీ స్టార్ట్ అయిపోయాయి. ఇందాకనే పుట్టమన్నుకి వెళ్ళేసి వచ్చాము. ఇంకా పందిరి కూడా వేసేసారు. ఇప్పుడైతే నల్లపోచమ్మ దగ్గరికి బోనాలు తీయడానికి వెళ్తాం కదా ఫ్రెండ్స్. ఇంకా బోనాలు అయితే కుదిస్తున్నారు. మెయిన్ బోనాలే. అక్కడికి వెళ్ళేసి వచ్చినాక ఇంకా పెళ్లి కొడుకుని చేస్తారు కదా, కొత్త బట్టలు అనేటివి అక్కడ పెట్టడం జరుగుతుంది నల్లపోచమ్మ దగ్గర. మా మ్యారేజెస్ ఎవరి అయినా కూడా మేమందరం ఫస్ట్ పోచమ్మ దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని ఆమెకు బోనాలు కొత్త బట్టలు పెట్టేసి వస్తాము. అదైతే మా ఆచారము. ఇంకా కొంతమంది వాళ్ళ దాంట్లో వేరే ఉంటుంది. ఇప్పుడైతే బోనాలు కుదిస్తున్నారు, చూద్దాం రండి ఫ్రెండ్స్. చూడండి దేవుడి రూమ్, చిన్న దేవుడి రూమ్. ఎందుకంటే మనకున్న ప్లేస్లలో అడ్జస్ట్ అవ్వడం, అడ్జస్ట్ చేసుకోవాలి. ఏదైనా మొదలు పెట్టినప్పుడు దేవుడి దగ్గర నుంచి కదా ఫ్రెండ్స్. అందుకే మన పెళ్లి వీడియో ఇక్కడ దేవుడి నుంచి స్టార్ట్ అయిపోతుంది. అంటే దేవుని దగ్గర దుది ఉంది అనుకోనేరు, అది పువ్వొత్తి అంటారు కదా, దట్స్. చూడండి ఫ్రెండ్స్, బోనాలు అయితే కుదిస్తున్నారు. మా అక్క, మా చెల్లె, తనైతే మా పెద్దక్క, మా చిన్న సిస్టర్ ఇక్కడ బోనాలు కుదిస్తున్నారు.
కోడిగుడ్లు ఉన్నాయా మన దగ్గర?
చూడండి ఫ్రెండ్స్,
అదే
అవన్నీ తెప్పియాలి.
ఉన్నాయా అని అడుగుతున్నా.
ఈడ అడుగు తింటుకేరు అన్ని తీసేసినట్టు కదా, లేవు, ఏమి లేవు మన ఇంట్లో.
ఒక కోడిగుడ్డు ఒక కలిసి తెప్పియానా?
బోనాలు అయితే కుదిస్తున్నారు ఫ్రెండ్స్. రెండు బోనాలు తీయడం, జలకడవ ఇవన్నీ
కలిసి కోడిగుడ్డు
అది గుగ్గులమ్మ చేసేట తెచ్చిరా నిన్న స్వాతి?
అన్నీ తీస్తున్నారు.
గుగ్గులమ్మ చేసేట తెచ్చిరా?
తెచ్చిర్రు వీళ్ళు. గుగ్గుల మనిషి తేలే.
చేయలేదా?
పోగేసేది ఉన్నది, పోగేసేది ఉన్నాయి గిడ, పోగేసేది ఉన్నాయి బూట్ల సెల్లుల.
చేయలేదా మీరు నిన్న?
చూడండి ఫ్రెండ్స్, బోనాలకి బంతి పూలు కడుతున్నారు, ఎందుకంటే డెకరేషన్ బాగా రావాలని చెప్పేసి.
ధూపం అంటుంది, గుగ్గిలం మైసరాకి అగ్గి ఉందా మరి?
ఇక్కడ మా పెద్దక్క అయితే ఇక్కడ
అవి తెస్తే అగ్గులు కావాలి.
డిజైన్ వేస్తుందా, తనే మా పెద్దక్క. ఒక్కొక్క పనిలో అయితే బిజీ ఉన్నారు ఫ్రెండ్స్. చూడండి, వీళ్ళేమో ఇక్కడ బిజీ,
ఆర్కాపురం దగ్గర
సుగంధి అంటే ఇస్తాడు.
సుగాన్య.
మరి
అందరు బిజీ ఉన్నారు. ఏమన్నా అంటే ఇంకా సీరియస్ అయ్యేలా ఉన్నారు. ఇక మా కొత్త పెళ్లి కొడుకు అయితే ఇక్కడ కూర్చున్నాడు ఫ్రెండ్స్.
కొత్తపల్లి కొడుక.
హాయ్ చెప్పురా, హాయ్ బన్నీ, హాయ్ చెప్తున్నాడు. ఇంకా వీడికైతే ఎప్పుడు పెళ్ళి అయితే ఇవన్నీ పనులకి బయట పడుతున్నా అని చూసుకుంటున్నాడు. ఎదురా బాషింగమారా కట్టుకుంది? నా కాదు ఫ్రెండ్స్. ఇంకా మేమైతే ఇలా రెడీ అయ్యాం పోచమ్మ దగ్గరికి. ఇక్కడ మా తమ్ముడిని అయితే మా చెల్లెలు రెడీ చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, వాళ్ళు ఏమనుకుంటారు అంటే ఏమంటారు, మా పని మాకుంటే దీని పని దీనికి ఉంది అనుకుంటుండొచ్చు. ఇక్కడ మా పెద్దోన్నైతే మా అక్క రెడీ చేస్తుంది, వాడు తోడు పెళ్లి కొడుకు. మా మమ్మీకేమో అయ్యో నా మన్మని ఇప్పుడే తోడు పెళ్లి కొడుకుని చేస్తారని ఆమె టెన్షన్. అక్కడ అక్కడ బన్నీ టెన్షన్ ఇంకా నాకు తెలియదు. మేమైతే ఇలా రెడీ అయ్యాం ఫ్రెండ్స్ టెంపుల్కి వెళ్ళడానికి. బోనాలు ఉన్నాయి కదా, మేమైతే రెడీ అయిపోయాం పోచమ్మ దగ్గరికి. ఇక్కడైతే మా తమ్ముడు అయితే రెడీ అయింది ఉన్నాడు వాడు. ఇక్కడ ఇలా వాతావరణం చూడాలి. ఇప్పటికే లేట్ అయిందని సీరియస్ సీరియస్ అవుతున్నారు. ఇక్కడైతే బోనాలు తీయడానికి అయితే అన్ని కొత్త బట్టలు బోనాలు రెడీగా ఉన్నాయి ఫ్రెండ్స్.
పువ్వు వేసింది. ఇట్లా కవర్ పెట్టుకో.
చూడండి,
ఇస్తరాకు పట్టు పరుస్తారు.
ఇస్తరాకేస్తారా?
ముగ్గు ఇట్లా వేస్తారు, పొడుగులో పట్టు పరుస్తారు మొగలు.
ఇక్కడ మంగళహారతులు, ఇక్కడ కొత్త బట్టలు,
అత్త పట్టింది అనేక కోడలు పట్టింది. ఇప్పుడే ఫస్ట్ ఇద్దరు ఇద్దరు మన దగ్గరనే.
ఇక్కడ
ఇవి ఇట్లా పెట్టినా చూడు, అది తిరుగోలు పెట్టి రౌండ్ గా పెట్టాలి.
మనకు ఈ దీపం అయితే మెయిన్.
ఇట్లా పెట్టలే ముంగట
వెళ్ళొచ్చే వరకు అలానే ఉండాలి ఫ్రెండ్స్.
తిరుగోలు పెట్టాలి. మరి పట్టు అంటే ఎట్లుంటది అనుకుంటున్నావు? పట్టు చూసే జల్తీయాలి.
అన్ని దేవుడి దగ్గరికి ఏమేమి కావాలో ఇవన్నీ తీసుకొని వెళ్ళాలి. పోషమ్మకి ఆమె సాటిస్ఫాక్షన్ అవ్వాలి. ఎందుకంటే పెళ్ళి మొదలుపెట్టినప్పటి నుంచి వధువరులను దీవించేది ఆ తల్లే. కొత్త బట్టలు ఫస్ట్ ఆ తల్లి దగ్గర పెట్టినాకనే పెళ్ళి రాత్రి పెళ్లి కొడుకుని కూడా అన్ని చేయడం స్టార్ట్ అవుతుంటాయి.
ఇది ఇంట్లో పెట్టుకో కుంకుమ ఇట్లా అవి.
ఇప్పుడైతే మేకను జలత తీస్తున్నారు. అంటే అయితే గొర్రె వచ్చేస్తుంది.
ఇగో చెల్లె అటు పెట్టుకో.
ఎందుకంటే చిన్నిందులు ఉంటుంది కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ డే మ్యారేజ్ తర్వాతకి ఫస్ట్ అయితే ఇంట్లో ఎలాంటి అశుభాలు జరగకుండా ఉండడానికని మేకను జలత తీయడం అనేది, మేక ఆర్ గొర్రె నాకు తెలీదు, బట్ తీసేస్తున్నారు. అరే ఏమైందిరా, బ్యాండర్ లేరా? ఇక్కడ మా తాత, మా చిన్న బాబు, మా తమ్ముడు వల్ల అయితే గొర్రెకు జలత తీస్తున్నారు. ఇక్కడైతే మా అక్క టెంపుల్కి దేవునికి రైస్ తీసుకెళ్ళాలి కదా, టెంపుల్కి తీసుకెళ్తారు ఫ్రెండ్స్ ఇప్పుడు ఆ గొర్రెను.
యాపమాల కట్టు.
ఇక్కడ మేకను జలత అంటారు కదా, తీస్తున్నారు. ఇంకా పోచమ్మ దగ్గరికి వెళ్ళడానికి అయితే అన్నీ సిద్ధం చేసేసుకున్నాం ఫ్రెండ్స్. ఏ పూరి నిలబడడా? నేను అది వీడియో ఎత్తుకుంటారు కదా బోనాలు.
ఏ బోనం ఎత్తుకోవా? నువ్వు ఎత్తుకో. ఎత్తుకోమంటే
పొడిపియమ్మా, నేను వీడియో తీసుకుంటాను.
నేను జలకడ పెట్టుకుంటాను బియ్యం.
బోను మోరేసుకుంటారమ్మా, నేను తెస్తా.
ఏ మీరు ఒక దగ్గర ఉండండి.
అరే డాడీ ముంగట రమ్మా, డాడీ ముంగట, డాడీ అమ్మా జరగమ్మా.
ఆగు ప్రశాంత్, నేను పోయినాక ఈ బట్టలు వెయ్యు.
పోనీయరా మీరు?
మెల్లగా అడుగుదాం పా.
అన్న ఆగండి ఆగండి ఆగండి, అక్కడ ఆగండి ఆగండి బయట. అన్న ఆగు.
మీరు ఎవరు ఇంట్లో వాళ్ళు ఏడుంది ఆరాధ్య? మనది మనమే తీసుకున్నాడు ఉంది ఇది.
వినయ్ దగ్గర ఉన్నాయి.
Move it, move it, move it.
మరి నూనె పోయి.
మీరు ఫోటో స్టూడియో అయినా రమ్మను.
ఆయన లో బయట దించుతుండు.
నూనె
అంత పడుతుంది అది గంధంతో.
కొన్ని ఇట్లా
అది కొత్త కుండలు అంట కదా,
పువ్వుతోని అను.
అందరూ అట్లనే పెట్టింది కానీ ఆమె లైట్ చేసింది, ఇదే మొత్తం నింపి
బొట్టు పెట్టు, పసుపు పెట్టి మనది పెట్టు. ఏంది?
ఏ బోనాలది. తూప్రాన్లో వేసినప్పుడు ఉండే కదా.
కుండలో కూడా పట్టుకుంటది. పెరుగు గంధం కలిపి పెట్టాలి, మంచిగా పట్టుకుంటుంది.
నూనెతో కూడా పట్టుకుంటది, మరి ఎందుకు పట్టుకోలేదు?
అని రాలిపోతుంది.
కొత్త కుండలు అని అంటుంది కదా చిన్నమ్మ.
కొద్దిసేపు అడిగి పెట్టాలి. మీద పెట్టాలి.
చిన్న పెట్ట.
ఆయన కూడా తెలుసుకుంటేనే.
ఉమ్, ఉమ్.
వాటర్ ఇక్కడ ఉండే నాని. ఏమైంది నాని? అవి బాషింగాలు.
నాకు ఆకలి అవుతుంది.
ఇంటికి
అయ్యానా?
పట్టేసిస్తారు.
బియ్యం
అటు నుంచి పోయినా కానీ.
సగం సగం వస్తుంది అటు నుంచి.
సైడ్లు.
నేను పోయాలా?
వస్తావా పైన? నలుగురు నీకు.
పట్టుకోవాలి, దాని వీడియో బంద్ కావద్దు.
నీది వాడన్నా? ఇటు చూడు.
కూర్చో కూర్చొని మంచిగా పోయి మంచిగా.
కూర్చోనంట, కూర్చో.
ఇటు చూడు మరి.
చూడమంటున్నా చూడు.
మరి వీడియోలో వాడాలంటే పింక్ వాడాలంటే చూడాలి.
ఇంకొకరు ఉంటారా ఇంకా?
నేను పోస్తా. ఇక్కడ చూడు.
అయ్యో, మీ మమ్మీ కూడా డెవలప్ అయిపోయింది.
ఆగని.
నీ చూపిస్తా కదా నేను వీడియోలు.
నవనీత బిడ్డ డాన్స్ చేస్తుంది మంచిగా డప్పుల సౌండ్.
ఇంత కూడా భయపడకుండా పోతుంది ముంగటికి.
వీళ్ళు మేకను చూసి ఒకటి
ఎట్లా ఏడుస్తుర్రు, మస్తు ఏడుస్తుర్రు.
అది లాస్ట్ ఇచ్చింది ఇట్లా 5 నిమిషాలే ఉంది నా దగ్గర వీడియో.
అవునా?
లాస్ట్ ఇచ్చింది.
ఈ అగరబత్తి ముట్టించుకోబట్టే. అగరబత్తి ముట్టి.
అగరబత్తిలు ముట్టి.
కింది కూడా పెట్టు బొట్టు
ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, పోయే ముందు.
కింది పెట్టు.
బొట్టు పెట్టుకో.
ఇగో అగరబత్తి.
ఏం రుద్దిరా ఫేస్కి?
అన్న బయటకు వస్తాం.
పోరా.
తీసుకోవాలి. నువ్వు కొబ్బరికాయ కొట్టాలి జరా ఉండని.
అగరబత్తిలు ముట్టి.
అగరబత్తి ముట్టి, కొబ్బరికాయ కొట్టు. నైవేద్యం లేకపోతే మనం తీసుకో. అందులో కళ్ళు.
అలా
బయటకు వద్దాం తీయి. వాళ్ళందరినీ ఒకటి మలక ఒక మలక తీసుకుని వస్తే అయిపోతుంది.
ఒకళ్ళు కూడా పోనీ.
దారా. మంచి. ఇంకో నీది యూట్యూబ్లో ఉంటే లైఫ్ లాంగ్ ఉంటుంది, ఇది చూసుకో.
ఆరాధ్య.
ఆరాధ్య, ఇది చూడమ్మా.
ఈమె చేసిన కొద్ది వాళ్ళు ఇంకెక్కువ కొట్టారు కదా. Done done done.
రాత్రికి దుంకు. భరత్లో దుంకు పియ్యాలరా.
Done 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 done.
బంటంత పిల్లలు అంత ఘోరం ఉండరు, వాళ్ళు ఊరికనే ఏడుస్తారు.
లోపల వచ్చి కూర్చుర్రు. ఈమె లేచింది ఇక. ఇక లేవగానే ఫ్రాక్ వేసేసిన. బయటవా?
ఆరాధ్య, ఆరాధ్య, ఇది చూడు.
మంచిగా తిరుగుతుందా?
అటు ఇటు తిరుగుతుంది. ఛీ. ఆరాధ్య, చూడు చూడు చూడు. ఇంకో ఆరాధ్య, పో నువ్వు జున్ను పో. అసలు జున్ను మీరు ఉన్నారా అరే ఒక్క ఫోటోలోనన్నా? ఏ పూరి, నువ్వు చింటి దగ్గర ఉండి పోరా.
నువ్వు రకే.
ఆరాధ్య, ఆ? ఓ బో బో. ఆ? ఏం తిడుతుందో ఏం.
పాట పాడు.
నేను వస్తున్నా, పాడతా. నాకు వచ్చింది ఒకటే పాట పాడతాను.
పాడు.
ఆనంద సాగర మురళీధర, ఆనంద సాగర మురళీధర, మీరా ప్రభు రాధే శ్యామ వేణుగోపాల, మీరా ప్రభు రాధే శ్యామ వేణుగోపాల, నందయశోర ఆనంద కిశోర, నందయశోర ఆనంద కిశోర, జై జై గోకుల బాల జై వేణుగోపాల, జై జై గోకుల బాల జై వేణుగోపాల, నందయశోర ఆనంద కిశోర. ఇంకొకరు, ఇంకొకటి.
వేరే పాట.
ఒకటంటే నాతోనే.
కట్టుకో పోషవ కట్టుకో, కట్టుకో పోషవ కట్టుకో, మడతలు నువ్వు కట్టు, మహిళలు మాకియ్యు కట్టుకో పోషవ కట్టుకో, కట్టుకో పోషవ కట్టుకో. భుజార బంగళ్ళ తెచ్చిన పుట్టంబి కట్టుకో పోషవ కట్టుకో, కట్టుకో పోషవ కట్టుకో, మడతలు నువ్వు కట్టు, మహిళలు మాకియ్యు కట్టుకో పోషవ కట్టుకో, కట్టుకో పోషవ కట్టుకో.
సోమారం బంగారు తెచ్చిన పుట్టంబి కట్టుకో పోషవ కట్టుకో, కట్టుకో పోషవ కట్టుకో. మడతలు నువ్వు కట్టు, మడతలు మాయలు మాకియు కట్టుకో పోషవ కట్టుకో, కట్టుకో పోషవ కట్టుకో. భుజార బంగారు తెచ్చిన పుట్టంబి కట్టుకో పోషవ కట్టుకో, కట్టుకో పోషవ కట్టుకో. మడతలు మడతలు నువ్వు కట్టు, కట్టుకో పోషవ కట్టుకో, కట్టుకో పోషవ కట్టుకో. ఆదివారం బంగారు తెచ్చిన పుట్టంబి కట్టుకో పోషవ కట్టుకో, కట్టుకో పోషవ కట్టుకో.
అది గిట్ల సగం కొంచెం కొంచెం అంతది.
తీసి ఈయన పెడతారా?
జల్త పట్టు అయినాక పెడదాం. జల్త జల్త పట్టు.
సరే రండి.
నవని వాళ్ళ పాప డాన్స్ చేస్తుంది ఫ్రెండ్, ఆ బ్యాండ్ సౌండ్కి మాకేమో ఫుల్ నవ్వు వస్తుంది. అని అన్నయ్య ఇస్తుంది ఇక్కడ. దేవుడు వస్తుండు, దేవుడు వస్తుండు, దేవుడు వస్తుండు. ఆరాధ్య జున్ను ఇటు జున్ను, ఏమైంది జున్ను? ఆరాధ్య నీది, నవనీత నీది ఆరాధ్యది సేమ్ డ్రెస్ కలర్.
కొంచెం కొబ్బరి పచ్చడి.
దా నువ్వు సైడ్కి ఉండకు.
రేపు ఎంగేజ్మెంట్ ఉంది.
మీదా ఎవరిది?
ఆడ గోపాల్పేటల మా బావ బిడ్డే బిడ్డ.
అరే అరే ఏ తిడతారు మళ్ళీ, నువ్వేం వర్రకు వాళ్ళు తిడతారు.
ఇట్లా పట్టుకో.
ఎవరిది? బే చింటూ అది పడద్దు, ఫస్ట్ అది చూసుకో.
టవల్ పెట్టుకో, టవల్ పెట్టుకో, ఇట్లా పెట్టుకో,
ఇప్పుడు కదా నా బ్యాగ్లో జ్యూస్ ఉంది, తీసుకోరా.
ఇట్లా పెట్టుకో చింటూ.
మంచిగా పట్టుకో. ఆ పోనీ ఏది?
ఇగో ఈ ఫోన్ వాళ్ళదే, ఏమల్దనే పట్టుకో.
ఏమో ఈందేనేమో.
అమ్మయ్య. హాయ్ ఫ్రెండ్స్, కొంచెం కిందికి కొంచెం. Hi friends, welcome back to our channel. Hi friends, welcome back to our channel. అమ్మయ్యా, ఇప్పుడైతే మేము నల్లపోచమ్మ దగ్గరికి వెళ్ళి రావడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఏంటంటే ఇక్కడ ఫస్ట్ నల్లపోచమ్మ టెంపుల్ దగ్గరికి వెళ్ళేసి వస్తాము. కొత్త బట్టలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, కొత్త బట్టలు నల్లపోచమ్మకి ఎక్కిచ్చేసి వస్తాము. ఇంకా మార్నింగ్ నుంచి అందుకే వీడియోలు పెట్టడం అవ్వలేదు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇప్పుడు అవుతున్నాయి. ఇంకా ఇప్పుడు సౌండ్ ఆపిరు, ఇప్పటిదాకా ఒర్రింది కూడా వినిపించిందని తెలియదు. ఏంటంటే పెళ్లి కొడుకుని చేస్తారు కదా ఫ్రెండ్స్, నల్లపోచమ్మ దగ్గరికి వెళ్తారు, కొత్త బట్టలు అక్కడ ముట్టించేసి వచ్చేస్తారు. ఇప్పటిదాకా వెళ్ళేసి అక్కడికి వచ్చేసాము. టెంపుల్కి వెళ్ళి దేవుణ్ణి దర్శనం చేసుకొని వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకా పోచమ్మ దగ్గరికి వెళ్ళొచ్చిన లాంగ్ వీడియో ఇంకా మెల్లమెల్ల పోస్ట్ చేస్తూ ఉంటాను. వీడియోస్ చూస్తూ ఉండండి, ఫాలో అవ్వండి. మంచి వీడియోల కోసం నన్ను అప్రోచ్ అవ్వండి. ఏంటమ్ములు శైలి ఏంటున్నావు దా వచ్చేసాం ఫ్రెండ్స్. నల్లపోచమ్మ బోనాలు అయితే తీయడం అయిపోయింది. ఇంకా నైట్ పెళ్లి కొడుకుని హల్దీ ఫంక్షన్ కూడా ఉంటుంది. పోచమ్మ పండుగ వీడియో అయితే ఇక మొత్తం నేను వీడియో తీశాను. ఇంకా ఇప్పుడైతే ఇంటికి వచ్చేసాము అన్నీ. ఇంకా నైట్కి కూడా రెడీ చేసేసుకోవాలి. ఈ వీడియోని అయితే నేను పోస్ట్ చేస్తాను, నాకు వీలైనప్పుడు చూసేసుకొని అయితే పోస్ట్ చేసేస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన లైవ్ని చూస్తున్న వాళ్ళు అండ్ ఛానల్ చూస్తున్న వాళ్ళు అయితే నా కంటెంట్ కనుక, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరం ఫ్రెండ్స్.